తెనాలిలోని శ్రీ రాధాకృష్ణ కళ్యాణ మండపంలో తెనాలి వసుదైక కుటుంబం తృతీయ వార్షికోత్సవాన్ని నిర్వహించారు. శుక్రవారం ఉదయం 5 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ధ్యానం, ధ్యానుల అనుభవాలతో సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు.
ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్తే పరమలక్ష్యంగా భూమిపై అజ్ఞానాన్ని సమూలంగా ప్రక్షాళన చేయటానికి డాక్టర్ బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ని స్థాపించారని ఈ సందర్భంగా నిర్వాహకులు అన్నారు. శుక్రవారం తెనాలిపట్నంలో ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో KV Nageswararao, Kesava Prasad, K Yugandhar, NV Brahmam, CH Subrahmanyam, Naganjaneyulu, K Mokshalatha, K Padmavathi, K Srilakshmi, GV Kondaiah, Ram, Radhika, Pandurangaiah, CH Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
మహర్షి సుభాష్ పత్రిజీ గారి ఆశయం ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, అహింసా జగత్. ఈ అహింసా జగత్తులో భాగంగా తెనాలి పట్టణంలో ప్రతి ఒక్కరూ శాకాహారులుగా కావడం కోసం ఎంతో శక్తివంతమైన పెంచుకుందాం. హింస చేస్తే మనకి హింసే వస్తుంది. అహింసో పరమో ధర్మః అని బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు వెలుగెత్తి సాటారు. మన గాంధీజీ గారి మార్గం అహింసా మార్గం, కృష్ణుని మార్గం అహింసా మార్గం, హనుమంతుని మార్గం అహింసా మార్గం, బుద్ధ భగవానుడి మార్గం అహింసా మార్గం, అందరు గొప్ప యోగీశ్వరుల యొక్క మార్గము అహింసా మార్గం. మనందరిది కూడా అహింసా మార్గమే కావాలి. సకల జీవరాశులు అహింసలో జీవించాలి, ఆనందంగా మనలాగా అవి కూడా జీవించాలనే క్రమంలో తెనాలి రాధాకృష్ణ కళ్యాణ మండపం నుంచి మనం ఇక్కడ తెనాలి పట్టణంలో ఈ యొక్క అవేర్నెస్ని కలిగిస్తున్నాం. జై ధ్యాన జగత్, జై పిరమిడ్ జగత్.